తిరుమల వెళ్లిన ప్రతిసారి డిక్లరేషన్ డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో ఈసారి ఇవ్వబోతున్నారనే ప్రచారం కొనసాగుతోంది దీంతో జగన్ తిరుమల పర్యటన లేదని మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ స్పష్టం చేశారు జగన్ తిరుమల వెళ్తున్నట్లు కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని అది నిజం కాదని తెలిపారు చంద్రబాబు పాలనలో కంటే జగన్ వైఎస్ హయాంలోనే హిందూ ధర్మ పరిరక్షణ జరిగిందని తెలిపారు శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమం వైసీపీ హోమంలోనే ప్రారంభమైందని వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి వెల్లడించారు జగన్మోహన్ రెడ్డికి సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి కాదు వాళ్ళ తాలూకా నాయకులందరికీ కూడా ఒక్క బైండ్ ఓవర్ అయినా మేము చేసామా ఒక్క నాయకుడినైనా హౌస్ అరెస్ట్ చేశామా ఒక్క నాయకుడినైనా ప్రివెంటివ్ అరెస్ట్ చేశామా ఒక్క నాయకుడి ఇంటి దగ్గర పోలీస్ పహారా ఏమైనా ఉందా కనీసం ఎక్కడైనా మీకు ఆయన ఎయిర్పోర్ట్ లో నుంచి దిగిన తర్వాత మళ్ళా అక్కడికి వెళ్లినంత వరకు కూడా అతనికి భద్రత నిమిత్తం ఉండే పోలీసులు తెప్పించి పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా చాలా క్లారిటీగా క్లియర్ గా ఎందుకు మేము ఆ నోటీసులు కూడా ఇవ్వాల్సి వచ్చింది అంటే కేవలం అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఈ కల్తీ నయ్యి మీద సిట్ కూడా ఏర్పాటు చేయడం అయింది ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో కొన్ని మంది ధార్మిక సంఘాలు కూడా కొన్ని సోషల్ మీడియాలో కొంతమంది మెసేజ్ ఫార్వర్డ్ చేసుకున్నారు అర్థం అందరికి నమస్తే నేను మీ కీర్తన జనసేన పార్టీ రాష్ట్ర అధికారి ప్రతినిధి గత కొద్ది రోజులుగా మనందరం మనందరి మనసులో కలిసి వేస్తున్న ఇన్సిడెంట్ ఏంటంటే స్వామివారి ప్రసాదం కలుషితం కావడం దీనికి అప్పట్లో ఎవరైతే పదవుల్లో ఉన్నారో వాళ్ళు ఇచ్చిన టెండర్ల పుణ్యమాన ఈ కలితి అయిన నెయ్యి స్వామివారి ప్రసాదాలు కలవడం దానికి కారుకులైన వారు ఇప్పటికి కూడా ఆ తప్పును తెలుసుకోకుండా ఇంకా నిస్సిగ్గుగా వాళ్ళని వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోస్తూ మాట్లాడుతుంది వాటర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సతీ సమేతంగా తిరుపతి తిరుమల ఏ రోజైనా మన సాంప్రదాయంగా దంపతులు వెళ్లి పట్టు వస్త్రాలు ఇస్తారు ఆ విధంగా ఏ రోజైనా తన సతీమణిని తీసుకెళ్లి పట్టు వస్త్రాలు ఏ రోజైనా ఆయన సమర్పించుకున్నారా నిన్న పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు తిరుపతిలో విలేకరులతో మాట్లాడుతూ ఒక అవినీతి నుంచి ఈ రోజు వరకు కూడా మా మీద ఎంత ప్రచారం చేశారో అందరికీ కూడా తెలుసు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నేను ఏ విచారణకైనా సిద్ధమే ఒక్క రూపాయ అవినీతి మేము చేసి ఉండినా మేము దేనికైనా